మనం ఈనాటి రోజున అమ్మవారికి వస్త్ర సమర్పణ, పండ్లు, పువ్వులు ఇవన్నీ కూడా మనం సారే అంటే మన అమ్మాయికి ఏ విధంగా పెళ్ళైన తర్వాత సారే అంటాం. అటువంటి వాటిని అమ్మకి సమర్పించి మన ఫలాపేక్ష అనేటువంటిది ఉండకూడదు అనేటువంటి దాంతో ఇవి సమర్పిస్తామట. మన ఇంట్లో అయితే అమ్మాయికి ఆనందంగా ఉండాలి, ఇవి ఇచ్చినటువంటి దాంతో సంతోషంగా ఉండాలి, మన అమ్మాయికి ఇస్తాం. ఇక్కడ అమ్మకి ఇచ్చేటువంటిది, అమ్మ మా వద్ద ఏమీ లేదు, అంతా ఇది నీ కొరకై చేసేటువంటిది, నీకే చేసేటువంటిది, కనుక మా దగ్గర ఏది ఉందో అంతా మీకు సమర్పిస్తున్నామని చెప్పి అమ్మకి సమర్పించడం అటువంటిదే సారే అని మనం చేస్తుంటాం. ఇప్పుడు మరి ఇన్ని చేస్తాం మనం, శ్రీరామనవమి చేస్తాం లేదా ఇంకో కళ్యాణమే చేస్తాం, కానీ ఎందుకని ఇప్పుడే సారైనటువంటిది కొత్తగా మనం పెట్టుకున్నాం? ఎందుకంటే మనతో ఉండి మన యుగమని పొందింది కనుక. ఎందుకంటే మామూలుగా అందరికీ తెలిసే ఉంటుంది ఏంటంటే ఆవిడ పుట్టింది విల్లిపుత్తూరులో. అక్కడ అమ్మవారు ఆ వటపత్ర సాయిని, మామూలుగా ఈరోజు విశేషం ఏంటంటే ఫస్ట్ ఇన్ని పాసురాల్లో అన్నికంటే ఈరోజే ఆవిడ వటపత్ర సాయిని కొలుస్తుంది. ముందు ఎప్పుడు ఆ విశేషం అంతా చెప్పదు, అంతే కదండి. ఇప్పుడు ముందే అన్ని ముందే చెప్పామనుకోండి అంతా తెలిసిపోతుంది కదా. ముందట అన్ని అవతారాలు మామూలుగా అమ్మవారు పాసురాల్లో ఏం చెప్తారు, ఒక్కొక్క అవతారాన్ని విశేషంగా చెప్తుంటారు. ఒకరోజు.